ఇక్కడ జరిగిన సన్నివేశం బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏమిటి ఆ సన్నివేశం అంటే, యేసు ప్రభు మార్గాన వెళుతూ ఉండగా త్రోవలో ఆయనకి 10 మంది కుష్ఠరోగము చేత బాధపడుతున్న వ్యక్తులు తారసపడ్డారు. వాళ్ళు దూరాన నిలిచి, ప్రభువా మమ్మను కరుణించు అని కేకలు వేశారు. యేసు ప్రభు రోగాల మీద అధికారం కలిగిన వాడని, దయ్యాల మీద అధికారం కలిగిన వాడని, ఆయన ఆజ్ఞాపిస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి, రోగాలు కూడా వెళ్ళిపోతాయని వారు తెలిసే ఉన్నారు. గనుక ప్రభువును చూసినప్పుడు వాళ్ళు ఆయన్ని అర్థించారు, అయ్యా మా మీద కనికరపడు, మమ్మల్ని కరుణించు, ఈ కుష్ఠరోగము చేత సమాజానికి కుటుంబాలకి దూరమైపోయాం, వెలివేయబడిన జీవితాలు జీవిస్తున్నాం అని మొర్ర పెట్టుకున్నారు. యేసయ్యకు కనికరం కలిగింది. పాపం బాధపడుతున్నారు అని, సరే మీరు వెళ్ళండి, వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి అన్నాడు. ఒక కుష్ఠరోగముతో బాధపడేటువంటి వ్యక్తి యాజకుని దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అంటే, ఆ వ్యాధి తగ్గిపోయినప్పుడు, దాని తాలూకు ఏది కూడా లేనప్పుడు చెకింగ్ కోసం యాజకుడి దగ్గరికి వెళ్ళాలి. యాజకుడు ఆ కుష్టు పొడ లేక ఆ గాయాలు తగ్గిపోయినాయా ఉన్నాయా, మానినాయా మానలేదా అని నిర్ధారణ చేసి, అదంతా కూడా పూర్తిగా తొలగిపోయింది, ఇతడు కంప్లీట్గా స్వస్థత పొందాడు, బాగుపడ్డాడు, ఆరోగ్యవంతుడు అయ్యాడు అని అతడు నిర్ధారిస్తే, అప్పుడు అతడు సమాజంలోకి వెళ్ళి యాజకుడికి చెల్లించాల్సినవి కొన్ని ఉంటాయి, దేవుని సన్నిధిలో చెల్లించాల్సినవి కొన్ని ఉంటాయి. అవి చెల్లించి అతడు స్నానం చేసుకొని వెళ్ళి తన కుటుంబంలో సమాజంలో మళ్ళా కలుస్తాడనమాట. ఒకవేళ ఆ బలహీనత తగ్గలేదనుకో, ఇక జీవితాంతం అతడు అలాగా ఎడారిలో బ్రతకటమే, అంటే సమాజానికి దూరంగా వెలివేయబడిన జీవితంలో ఉండటమే. ఈ బలహీనత వచ్చినటువంటి వాళ్ళకి గాయాలు అవుతాయి, కానీ నొప్పి అర్థం కాదు. గాయాలు అవుతాయి కానీ నొప్పి అర్థం కాదు. చేతులు అలాగా బెండైపోయి వాటికి కట్లు కట్టుకున్నారు, చీము రక్తాలు కారుతా ఉంటే కాళ్ళకి కట్లు కట్టుకున్నారు. అంత వికారంగా ఉంది వాళ్ళ పరిస్థితి. జాలిపడ్డాడు, కనికరపడ్డాడు. సరే మీరు వెళ్ళిపోయి యాజకుడికి కనపరుచుకోండి అన్నాడు. ఇదేంటి, జబ్బు తగ్గితే కదా యాజకుడికి వెళ్ళి చూపించుకోవాలి, మా పుళ్ళు పచ్చిగానే ఉన్నాయి, మా గాయాల నుండి చీము రక్తాలు కారుతానే ఉన్నాయి, ఈ స్థితిలో ఉండగానే వెళ్ళి యాజకుడికి కనపరుచుకోమంటున్నాడు ఏమిటి అని వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటే, ఒకడు అన్నాడు, ఆయన వెళ్ళి యాజకుడికి కనపరుచుకో అని చెప్పాడు అంటే మనకి జబ్బు తగ్గిపోయిద్ది ఖాయం. అందుకే ఆయన ఆ మాట చెప్పాడు. ఇంకా సందేహం ఏముంది? మళ్ళీ ఆయనకి ఎదురు చెప్పటం ఎందుకు, ఆయన ప్రశ్నించడం ఎందుకు? ఆ ప్రభు చెప్పినట్టు మనం వెళదాం పదండి అని ఒకడు అన్నాడు. అప్పుడు మిగిలిన వాళ్ళు అయ్యుండొచ్చులే, సరే వెళదాం చెప్పాడుగా, ఒకవేళ అక్కడికి వెళ్ళినాక తగ్గకపోతే అప్పుడే మళ్ళీ వచ్చి బోధకుడిని అడుగుదాం అనుకొని బయలుదేరారు. కొంచెం దూరం వారు మార్గమున వెళ్ళుచూ ఉండగా, పోవుచూ ఉండగా వాళ్ళ చేతుల నుంచి ఆ కట్లు ఊడిపోతున్నాయి. వాళ్ళ కాళ్ళ కట్టిన కట్లు ఊడిపోతున్నాయి. అంటే పుళ్ళు పచ్చిగా ఉంటే కట్టుని పట్టేస్తాయి, ఆ తడి కట్టునలాగా పట్టేస్తుంది. కానీ వీళ్ళు మార్గమున పోవుచూ ఉండగా, ప్రభు మాట చొప్పున వారు నడుచుచూ ఉండగా ఆశ్చర్యం జరిగింది, ఒక అద్భుత కార్యం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఆ జబ్బు ఆ క్షణాన వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోవటం జరిగింది. ఆ కట్లు లూజ్ అయిపోయి ఊడిపడ్డాయి, కాళ్ళ కట్లు ఊడిపడ్డాయి. వాళ్ళల్లో వాళ్ళకి అర్థమైపోయింది, రే నా వేళ్ళు మామూలుగా వచ్చిందిరా, నా వేళ్ళు. తర్వాత 9 మంది ఏమో యేసు ప్రభు చెప్పినట్టు యాజకుడి కనపరుచుకోవడానికి వెళ్ళారు. ఒకడు మాత్రం యేసు చెప్పనిది చేశాడు. యేసు ప్రభు ఏం చెప్పాడంటే, మీరు వెళ్ళి యాజకుడికి కనబరుచుకోండి అని కదా చెప్పాడు. 9 మంది దారిలోనే శుద్ధులై స్వస్థత పొంది యాజకుని దగ్గరికి వెళ్తే ఒకడు, అతడు సమరయుడు అని వ్రాయబడి ఉంది. వాస్తవంగా యూదులు సమరయులతో సాంగత్యం చెయ్యరు. మిగిలిన 9 మంది యూదులు, ఈ ఒక్కడే అన్యుడు, అంటే సమరయుడు. ఈ సమరయుడు లేక ఈ అన్యుడు వెనక్కి తిరిగి వచ్చాడు, యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. ఎలా వచ్చాడో అక్కడ రాసుందండి, చూద్దాం ఒకసారి, మీరు చూస్తారా? లూకా సువార్త 17వ అధ్యాయము
15వ వచనం.
14వ వచనం నుంచి చదవండి.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకునుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు.
ఎట్లెట్లా ఇది కేకేశాడు, పెద్ద కేకేశాడు.
వాళ్ళంతా ఉలిక్కి పడ్డారు. రేయ్, ఏమొచ్చిందిరా అంతలా నరిచావు? నాకు తగ్గిపోయింది, నన్ను స్వస్థపరిచాడు దేవుడు, నన్ను బాగు చేశాడురా, నా వేళ్ళు మామూలుగా వచ్చినాయి, నా కాళ్ళు మామూలుగా వచ్చినాయి, చీము రక్తాలు గారే నా గాయాలు కట్టబడ్డాయి, నేను బాగుపడ్డాను అని ప్రభుకి స్తోత్రాలు చెప్పటం మొదలుపెట్టాడు గొప్ప శబ్దముతో. చిన్న శబ్దంతోనా గొప్ప శబ్దంతోనా? గొప్ప శబ్దముతో. సరేలే, మాకు కూడా తగ్గిందిలే కానీ మేము నీలాగా అరవట్లే, మాకు కూడా తగ్గింది కానీ మేము నీలాగా హడావుడి చేయట్లే, ఎవడరా నువ్వు గోలగోలు చేస్తావు, అన్యుడు అనిపించుకున్నావు, బుద్ధి తక్కువ కూడా. సరే పదా యాజకుడికి చూపించుకుందాం పదా అంటే నేను రాను. ఎందుకని నేను రాను? మీరు ఇశ్రాయేలీలు, మీరు ఆ సమాజంలో కలవాలి అంటే మీరు యాజకుడికి చూపించుకోవాలి. నేను అన్యుండిరా, నా యాజకుడు అక్కడున్నాడు. కేకలేసుకుంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళందరేమో యాజకుడికి చూపించుకోవడానికి వెళ్ళారు. వీడు కేకలేసుకుంటా గొప్ప శబ్దంతో మహింపరుస్తుంటే ప్రభు ఆగాడు. ప్రభుతో కూడా ఉన్నవాళ్ళు ఆగి చూస్తున్నారు. ఇక మహా స్పీడ్తో పరిగెత్తుతున్నాడు. మామూలుగా పరిగెత్తట్లా. ఎక్కడికో తెలుసా? కొన్ని సంవత్సరాలుగా తన వారి నుండి వేరుపరచబడి దుర్గంధపూరితమై కురూపిగా మారి అసహ్యుడైపోయి సొంత వాళ్ళు సైతం అతనికి ఏదన్నా సహాయం చేయాలంటే ఎడంగా నిలిచి సహాయం చేసే ఆ దుర్భర జీవితం, ఛీ ఈ బతుకు నాకొద్దు, చావు వస్తే బాగుండు అని తను ఎదురు చూసినటువంటి వ్యక్తి, అలాంటి పరిస్థితుల నుంచి ఒకే ఒక్కసారి పూర్తిగా స్వస్థత పొంది మామూలు మనిషిగా మారిపోయినప్పుడు ఇక అతని ఆనందాన్ని ఏమని కొలవగలం, ఏమని చెప్పగలం? ఎంతో సంతోషంతో పులకించి పరవశుడై ప్రభువుని మహింపరుస్తూ దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ శరవేగంతో పరిగెత్తుతున్నాడు యేసు ప్రభు దగ్గరికి. అలాగ పరిగెత్తి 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 వచ్చి అలాగ ప్రభు పాదాలు పట్టేసుకొని ఏడుస్తున్నాడు. అయ్యా, నేను బాగుపడ్డాను ప్రభువా, నేను స్వస్థత పొందాను ప్రభువా.
నా కట్లు ఊడిపోయినాయి ప్రభువా, నా వేళ్ళు మామూలుగా వచ్చినాయి ప్రభువా, నేను బాగుపడ్డాను ప్రభువా, ప్రభువా నీకు స్తోత్రం అయ్యా అని దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఆయన పాదాల దగ్గర సాగిల పడ్డాడని ఉంది. సాగిలపడి ఏడ్చి స్తుతించి ప్రభువుని మహింపరిచి ఆనందిస్తున్నాడు. ప్రభువులో కన్నీళ్లతో ఆనందిస్తున్నాడు, ఆనంద బాష్పాలు రాలుస్తున్నాడు. పాపం యేసయ్య కాళ్ళ కాడ పడ్డోడిని చూడట్లా, కాళ్ళ కాడ సాగిల పడ్డోడిని చూడట్లా, వాని వెనక చూస్తున్నాడు. ఆనందంగా అలా చూశాడు కాసేపు, ఎంతకీ వాళ్ళు కనపడరు. ఆనందంగా వాళ్ళ కోసం చూసి కనపడబోయేసరికి ఆయన మౌనం అయిపోయి, 10 మంది బాగుపడలేదా? 10 మందికి స్వస్థత వచ్చిందే, ఆ 9 మంది ఏరి? ఈ అన్యుడు తప్ప వాళ్ళు రాలేదేమి అని ఆయన వానితో అన్నాడు. ఏమన్నాడు చూడండి.
అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా?
కారా?
ఆ తొమ్మండుగురు ఎక్కడా?
ఆ 9 మంది ఏరి?
ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచడానికి ఇంకెవడనూ తిరిగి రాలేదా? బాగుపడుట ద్వారా యేసు ఎవరో వారు గుర్తిస్తారు అని యేసు ఆశించాడు. బాగుపడ్డారు, కానీ బాగు చేసిన వాడిని పక్కన పెట్టారు. ప్రియులారా, ఈ వచనాన్ని నేను ఎందుకు చదివించానంటే, నిజంగా దేవుని సంబంధుల యొక్క పర్సంటేజ్ ఎలా ఉంటుందో ఇక్కడ మనకు ఒక సాక్ష్యం ఉంది. అందుకు యేసు చేత సంధించబడిన ప్రతి 10 మందిలో ఒకడే దేవుని కొరకు నిలిచేవాడుగా కనబడుతున్నాడు. అంటే 9 మంది, ప్రతి 10 మందిలో 9 మంది ఆయన్ని పక్కన పెట్టే వ్యక్తులుగానే కనపడుతున్నారు. ఒకవేళ ఇప్పుడు 10లో ఒకడు అంటే 100లో 10 మంది, 1000లో 100 మంది, అంటే దశమ భాగమే ఆయన ఆశించినట్టుగా ఆయన వైపు మళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ మిగిలినటువంటి 9 భాగాలు ఆయనను పక్కన పెట్టినోళ్లే.
బాగు చేసిన ప్రభువుకి కృతజ్ఞత చెప్పకుండా, బాగు చేసిన ప్రభువుని యాజకునిగా, ప్రధాన యాజకునిగా గుర్తించకుండా, బాగు చేసిన ప్రభువుని మహిమపరుస్తూ ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఆయన పాదాలని పెనవేసుకోకుండా, సాగిల పడకుండా, రోగగ్రస్తంగా ఉన్నప్పుడేమో ప్రభువుని పిలిచి, బాగుపడిన తరువాత సమాజంలో కలిసిపోయి, ఏ సమాజంలో? వారు రోగగ్రస్తులుగా ఉన్నప్పుడు వెలివేసిన సమాజంలో. ఏమండి, వారు రోగగ్రస్తులుగా ఉన్నప్పుడు వెలివేసినటువంటి కుటుంబంలో, వారు రోగగ్రస్తులుగా ఉన్నప్పుడు వానిని పరీక్షించి వెలివేసిన ఆ యాజకుని దగ్గరికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడికి పరిగెత్తారు ఈ 9 మంది? వారిని వెలివేసిన సమాజం దగ్గరికి, వెలివేసిన కుటుంబం దగ్గరికి, దీనంతటిని చూపించి నిర్ధారించినటువంటి యాజకుడు, వీడు కుష్ఠరోగి అని నిర్ధారణ చేసి నెట్టేపించిన వాడు. బాగు చేసింది వాళ్ళ, వెలేసింది వాళ్ళ? బాగు చేసింది వాళ్ళ, లేకపోతే వెలేసిన వాళ్ళ వాళ్ళు? ఇదేం మైండ్ బ్రదర్, ఇదేం సైకాలజీ నాకు అర్థం కాదు, ఇదేం మెంటాలిటీ నాకు అర్థం కాదు. కానీ 9 మంది ఇలానే ఉన్నారు. యేసు ప్రభు కార్యాలు పొందుకున్న వాళ్ళల్లో ప్రతి 10 మందిలో 9 మంది ఇలానే ఉన్నారు. ఒక్కడే 10 మందికి ఒక్కడే తిరుగుతున్నాడు ఆయన వైపు. బాధపడాల్సిన విషయం ఇది. ఒకవేళ ఆ 9 మందిలో కొంపదీసి మనం ఉండకుండునట్లు జాగ్రత్త పడాల్సిన సంగతి ఇది. అవునండి, ఆ 9 మందికి కార్యం పొందుకొని పోయి అందులో కలుద్దామన్న ఆలోచనే ఉంది. వాళ్ళ హృదయాల్లో ఆ స్పందన ఉంది, లోకపరమైన స్పందన. చాలామంది రోగంతో నా దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ హృదయ స్పందన గుర్తిస్తాను నేను. అయ్యా, నేను పిల్లల గలదాన్ని, నేను బాగుపడేటట్టు ప్రార్థన చేయండి అంటారు. బెదర్, నాకు ఇద్దరు పిల్లలు బెదర్, నాకు ఈ జబ్బు వచ్చింది బెదర్, ఇది తగ్గిపోయేటట్టు ప్రార్థన చేయి బెదర్. ఎందుకు? ముందే చెప్తున్నాడు, తగ్గితే పోయి ముందు వాళ్ళందరినీ నేను లైన్ చేయాలని ముందే చెప్తుంది. తగ్గితే ముందు వెళ్ళి వాళ్ళకి మేలు చేయాలని. ఒకసారి ఆలోచించండి. నువ్వు బాధపడుతున్నావు, రోగపీడితుడో రోగపీడితురాలివై ఉన్నావు. కనీసం దేవుడు నన్ను బాగు చేస్తే బ్రదర్, నా ప్రభు కోసం బతకాలని ఆశగా ఉంది, నా బాధ్యతలు నెరవేరుస్తూ మెయిన్గా నా ప్రభువుని నేను హత్తుకొని ఆయన్ని హృదయపూర్వకంగా సేవించుకోవాలనే ఆశ ఉంది బ్రదర్. కాబట్టి ముందు నాకు స్వస్థత వచ్చేటట్టు చేయండి. నా కోరిక నేను ప్రభు కోసం బతకాలని. మరి కుటుంబం సంగతి ఏంది? వాళ్ళ బాధ్యతలు ఏదన్నా ఉంటే చూద్దాం తర్వాత, అది సెకండ్ హాఫ్ బ్రదర్. ఫస్ట్ అయితే నేను నా ప్రభువుని ఫ్రీగా సేవించాలి, స్వేచ్ఛగా ఆరాధించుకోవాలి. ఈ వ్యాధి నన్ను అభ్యంతరపరుస్తుంది అని అడిగిన వాళ్ళు 100 మందిలో ఒక్కళ్ళు కూడా లేరు. నిజం, ఇప్పటి వరకు ప్రతి 100 మందిలో ఒక్కడు కూడా లేరు. వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు ప్రార్థన చేయి, నాకు తగ్గిపోవాలి, నేను మా వాళ్ళని చూసుకోవాలి, నాకు మా అబ్బాయి కోసం ప్రార్థన చేయి, వాడికి తగ్గిపోవాలి, వాడు ఉద్యోగం చేయాలి, మా అమ్మాయి కోసం ప్రార్థన చేయి, ఆ అమ్మాయికి తగ్గిపోవాలి, పెళ్లి చేయాలి, మా నాన్న కోసం ప్రార్థన చేయండి, ఆయనకి తగ్గిపోవాలి, మేమంతా కూడా మళ్ళా ఆయన్ని సాది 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 వాడాలి, నా కోసం ప్రార్థన చేయండి, నాకు ఇంతమంది కుటుంబం ఉన్నారు, ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, నేను బాగుపడాలి, వాళ్ళందరి బాధ్యతలు నెరవేర్చాలి. మరి వాళ్ళందరి బాధ్యతలు అంత ముఖ్యమైనప్పుడు వాళ్ళనే బాగు చేయమను, వాళ్ళనే స్వస్థపరచమను. స్వస్థపరుస్తారా? ఏంటి స్వస్థపరిచేది? ఒక్కొక్కడు తగులుతాడు నాకు. భార్య పేషెంట్ అయి ఉంటుంది, భార్య పేషెంట్ అయి ఉంటుంది. ఆ పేషెంట్ అయిన భార్యను తీసుకొచ్చి మందిరంలో పడేస్తాడు. పడేసినోడు, అయ్యా నా భార్యను లేవనెత్తు ప్రభా, మరి నా భార్య తేడా పడిందంటే నా కుటుంబమే ఆరిపోయింది ప్రభా, నా దీపం ఆరిపోయింది ప్రభా, నా పిల్లలు అనాథలు అవుతారు ప్రభా అని ఏడ్చి మొత్తుకొని మొర్ర పెట్టడం. ఇక్కడ భార్యను పడేసి, ఒరే పాస్టరు నువ్వే ప్రార్థన చేసుకో అని వాడు రోడ్డు మీద సిగరెట్ తాగుతూ తిరుగుతుంటాడు. అర్థమైందా? ఏదో సరదాగా టూర్కి వచ్చినట్టు రోగగ్రస్తురాలైన భార్యని ఇక్కడ పడేసి ఏది ఆడేవో రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు సిగరెట్ తాక్కుంటా. తాగి మళ్ళా లోపలికి వచ్చి, బయట తాగి ఎక్కడో ఆ రోడ్డు మీద తాగి లోపలికి వచ్చి, ఏంది మాయ్ ప్రార్థన చేశాడా పాస్టర్ గారు? చెల్లెదా? ఇంకా రాలేదా? ఇంకా రాకపోవటం ఏంది? సరేలే ఇప్పుడే వస్తా నాకు అని మళ్ళా పోయి టీ తాగి మళ్ళీ సిగరెట్ తాగి వస్తుంటాడు. ఒక మాట అడుగుతున్నాను, ఆమె నేను ప్రార్థన చేస్తాను, స్వస్థత పొందిద్ది, బాగుపడిద్ది, దేవుడు స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచినాక ఇక మందిరంలోనే ఉంచుతావా తీసుకెళ్తావా అంటే, రోగం వస్తేనేమో బాగుపడేటట్టు ప్రార్థన చేసేది నేను, బాగు చేసేది ప్రభు, బాగుపడంగానే తీసుకొని పోయేది నువ్వా? ఉంచే ఇక ఆంతున్నా, అలాగనే ఉంచేసే శుభ్రంగా మందిరంలో పరిచర్య చేసుకుంటూ ఉంటుంది. అయ్యో బాబోయ్ భలే పని, నేను ఆడెందుకు ఉంచుతాను నేను అంటే, ఉంచకపోతే అయ్యో అసలు ఇక్కడికి ఎందుకు తెచ్చాను అనుకున్నావు? ఆ మనిషి లెగిస్తే కుటుంబంలో చాలా బాధ్యతలు ఉన్నాయి. మరి ఆమె ఇంట్లో పనులు చేయొద్దు, నాకు పని చేయొద్దు, పిల్లల పని చేయొద్దు, ఈ పనులన్నీ చేయాలి. ఆమె లేకపోతే అసలు మాకు నడవదు అయ్యగారు. మరి అంత ముఖ్యమైనప్పుడు రోడ్డు మీద సిగరెట్ తాగుతా తిరుగుతావేమిరా గాలి వెధవా అందామనిపించింది. కానీ అనకూడదుగా, అనను. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇప్పుడు నీకంత ముఖ్యమైనప్పుడు, నీకంత ప్రాముఖ్యమైనప్పుడు, ఆమె లేనిది నీకు నడవనప్పుడు ఆమె దగ్గర కూర్చొని ఏడవేమిరా నాయనా? మోకాళ్ళేసి మొత్తుకోవాలి కదా, కన్నీరు కార్చి బ్రతిమలాడి ప్రభువుని బ్రతిమలాడి బ్రతికించుకోవాలి కదా. అది చేయరు. బతికుంటే బతికితేనేమో వాడుకుంటారు తీసుకెళ్ళి, సస్తేనేమో 4 రోజులు ఏడిచి మళ్ళీ ఇంకో పెళ్ళికి మొదలు పెడతారు. కానీ వీళ్ళున్నారే పేషెంట్లు, తగ్గితే బాగుండయ్యా ఆయన బాధపడుతున్నాడు, తగ్గితే బాగుండయ్యా పిల్లలు బాధపడుతున్నారు, అసలు సృష్టించినోడు పోయాడు, సృష్టించినోడు ఓ చిత్తం ఉందన్నది పోయింది, సృష్టించినోడు కూడా కొన్ని ఆశలు ఉన్నాయన్న ఆలోచన పోయింది, అసలు ఏం తెలియదు. అర్థమైందా? ఈ విధంగా బాధాకరమైన పరిస్థితి అన్నమాట. 10 మందిలో 9 మంది ఇదే బాపతుగా ఉంటే ఒక్కడొస్తున్నాడు వెనక్కి తిరిగి. యేసు ప్రభు ఒక వ్యక్తికి విడుదల ఇవ్వటమే కాదు, విడుదల ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో కనిపెడతాడు. ఆయనకు అలవాటు ఉంది. మీకు కావాలంటే నిరూపణలు కూడా చూపిస్తా బైబిల్లో. బేతెస్దా కోనేటి దగ్గర యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉన్న స్టోరీ. అదే 38 సంవత్సరాల సీనియర్ పేషెంట్ ఉన్నాడే, ఆ రోగగ్రస్తుడికి యేసు ప్రభు విడుదల ఇచ్చాడు. ఆ విడుదల ఇచ్చినప్పుడు అతడు స్వస్థత పొందిన తర్వాత ఎక్కడున్నాడో మళ్ళా అబ్జర్వ్ చేశాడు ప్రభు. అతడు దేవాలయములో కనపడ్డాడు. ఈ మాట ఉంది ఒకటి. రెండవది, యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టు గ్రుడ్డి అయిన మనుషుణ్ణి స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచిన తర్వాత వాడు బాగుపడి యేసు ప్రభువును కలుసుకోవాలంటే ఆ ఊళ్ళో పెద్ద మనుషులు అడ్డుపడతారు. అడ్డుపడి వాడిని వెలేస్తారు. ఎందుకంటే వాడు గంభీరంగా చెప్తాడు, యేసు ప్రభు నన్ను బాగు చేశాడు అని. యేసు ప్రభు నన్ను స్వస్థపరిచాడనే సాక్ష్యం ఇచ్చిన కారణం చేత వాడిని వెలేస్తారు. వెలేసిన ఆ వ్యక్తిని యేసు ప్రభు మళ్ళా దర్శిస్తాడు. అంటే ఇక్కడ మనకేమర్థమవుతుందంటే, ఒక వ్యక్తి జీవితంలో కార్యం చేయటమే కాదు, ఆ కార్యం చేసిన ప్రభు కార్యం పొందినవాడు ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, వాని స్థితిగతులు ఎలా ఉన్నాయి అని పరీక్షించి చూస్తాడు. ప్రియులారా, 9 మంది ఆ టైపులో ఉన్నారు, ఒక్కరే దేవాలయంలో కనపడుతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనము అట్టివారమై ఉండకూడదని. అంటే ఈ 10 మందిలో వినండి బాగా, ఈ 10 మందిలో యేసయ్య స్పర్శ ఒకడికే అందింది. 9 మంది ఆయన ప్రేమ స్పర్శని అందుకోలేకపోయారు. స్వస్థత పొందటం మామూలు సంగతే కానీ యేసయ్య స్పర్శ పొందటం అనేది గొప్ప సంగతి. అర్థమైందా? ఆ స్పర్శ వీనికి అందింది. అందుకే అటు పరిగెత్తలా, వాళ్ళ ఇంటికి పరిగెత్తలా, వాళ్ళ భార్య పిల్లల దగ్గరికి పరిగెత్తలా, అమ్మాయి మాయ్ ఇదిగో తగ్గింది నాకు అని చూపించుకోవడానికి పరిగెత్తలా, పిల్లల దగ్గరికి పరిగెత్తలా, లేకపోతే ఊళ్ళో ప్రజల దగ్గరికి పరిగెత్తలా. దీనంతటికి కారణం నా యేసయ్య.